రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలోనూ చెప్పిండు, బీసీలకు వారి జనాభా ఎంతనో వారి వాటా ఎంతనో వారికి అంత దక్కాలే, అదే మా నినాదం అని చెప్పి ఆయన పాదయాత్రలో పదే పదే చెప్పిన మాట ప్రకారం దేశ చరిత్రలో చరిత్ర సృష్టించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులు అందరూ కూర్చొని ఒకటికి వంద సార్లు మీటింగ్లు పెట్టుకుని కేబినెట్ లో ఆమోదించుకొని అసెంబ్లీలో చర్చించుకొని ఏకసభ్య కమిషన్ వేసుకొని దాన్ని ఇవాళ పగడ్బందీగా ఎవరు వేలెత్తి చూడని విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వబోతున్న సందర్భంగా బీసీల సోదరులకు ఈ రోజు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎవరు మీరు నమ్మలే మేము చేస్తున్నాం అంటే రాజకీయాల కోసం అనుకున్నాం. రెండు సంవత్సరాలు ఆలస్యమైంది ఎన్నికలు. యాభై ఆరు అరవై శాతం ఉన్న వాళ్ళకి ఎప్పుడు అన్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం ముఖ్యమంత్రి గారు మేము ఓసీలమైనా సరే మనం అందరినీ కలుపుకోపోయినప్పుడే ప్రజాస్వామ్యం అవుతుంది. ఈ తెలంగాణ వచ్చినప్పుడు కూడా బీసీలకు న్యాయం జరగకపోతే ఇంకెప్పుడు జరగదు. అందుకనే మేము దాని మీద కట్టుబడే ఈ రోజు జీవో నైన్ నిన్న ఇవ్వడం, ఈ రోజు రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, దాంట్లో ఈ రోజు చట్టసభలలో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, మున్సిపల్ కౌన్సిలర్స్ గా, మున్సిపల్ చైర్మన్ గా ఈ రోజు అరవై తొమ్మిది శాతం ఇంక్లూడింగ్ బీసీలు నలభై రెండు కలుపుకుంటే ఆ రిజర్వేషన్ ఇవ్వతున్నందుకు మంత్రిగా చాలా సంతోషం అనిపిస్తుంది. దాంతో పాటు బీసీలందరూ కూడా మీ అందరికీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మేము ఒక మాట అన్నాం, మాట నిలుపుకున్నాం. ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో కొన్ని పార్టీల వాళ్ళు ఏంటంటే మళ్ళా కోర్టులో వేపించే ప్రయత్నాలు చేసి దీన్ని ఆపే ప్రయత్నం చేయొద్దని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరందరూ కూడా కొందరు ప్రయత్నం చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అందుకని మీరెవ్వరు కూడా కోర్టులకు వెళ్లకుండా దీన్ని అమలు పరిచి తెలంగాణ రాష్ట్రంలో కొత్త రాష్ట్రమైనా సరే ఒక మోడల్ గా నిలిచిందనే పేరు మా మంత్రులకు, ముఖ్యమంత్రి మాకు రాదు, కాంగ్రెస్ పార్టీకి రాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వస్తుంది పేరు. దేశమంతా కూడా మన దిక్కు చూస్తున్నది. ఇంత పటిష్టంగా కులగణన చేసి రాష్ట్రపతి గవర్నర్ పంపితే రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టించినా సరే జీవో రూపాయలు తీసుకొచ్చి ఎన్నికలు పెడుతున్నామంటే ఈ తెలంగాణ ప్రజల ఘనత, ప్రజంగా తెలంగాణ ప్రజల విజయం ఇది. అందుకని మీరందరూ కూడా సహకరించాలని అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.